టీడీపీ మరియు కాంగ్రెస్ పార్టీలకు ప్రత్యామ్నాయంగా మెగాస్టార్ చిరంజీవి గారు రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు. రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ప్రభంజనం సృష్టించడం ఖాయమని పలువురు భావించారు. అయితే ప్రజారాజ్యం పెద్దగా ప్రభావం చూపలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు మాత్రమే గెలుచుకుంది. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో ప్రజారాజ్యం పార్టీని మెగాస్టార్ చిరంజీవి గారు కాంగ్రెస్లో విలీనం చేశారు. స్థాపించిన ముప్పై నెలల్లోనే పీఆర్పీ ప్రస్థానం ముగిసింది. ఓ సామాజిక వర్గం తీవ్ర నిరాశకు గురైంది. pawan kalyan కూడా ఈ కాంగ్రెస్లో పీఆర్పీని విలీనం చేయడాన్ని తప్పుబట్టారు. రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైన చిరంజీవి కేంద్ర మంత్రిగా బాధ్యతలు నెరవేర్చాడు. ప్రస్తుతం చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా ఉన్నారు. అయితే ఆయన క్రియాశీలకంగా లేరు, సినిమాలో బిజీగా ఉన్నారు. కాగా ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఏర్పడిన బీజేపీ, టీడీపీ, జనసేనలకు ఆయన మద్దతు తెలపడం చర్చకు దారితీసింది. కాంగ్రెస్లో ఉంటూ ఎన్డీఏ కూటమికి ఎలా సపోర్ట్ చేస్తారనే విమర్శలు ఉన్నాయి. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్, పెందుర్తి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి పి రమేష్ బాబులకు ఓటు వేసి గెలిపించాలని చిరంజీవి గారు ఇటీవలే విడుదల విడుదల చేశారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ఈ నెల తొమ్మిదిన పిఠాపురం రానున్నారట. ఇలాంటి టైంలో మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఆయన తమ్ముడు pawan kalyan గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, అన్నయ్య చిరంజీవి గారు మళ్ళీ రాజకీయాలకు వచ్చే ఆలోచనలు లేరు. కేవలం నా మీద ప్రేమ వల్లనే నాకు మద్దతు ఇస్తున్నారు. పిఠాపురంకి వస్తారు అంటారట pawan kalyan గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతున్నాయి. కాకపోతే చిరంజీవి గారు నేరుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.